Nagole division పరిధిలోని లక్ష్మీ నరసింహ కాలనీలో గల సంస్కృతి వరల్డ్ స్కూల్ ఆధ్వర్యంలో ఈస్ట్ హైదరాబాద్ ఫుట్బాల్ క్లబ్ పేరు మీద ఫుట్బాల్ కోచింగ్ సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా స్కూల్ నిర్వాహకులు కోచ్ బొగ్గారపు కార్తిక్ మాట్లాడుతూ, ఈ సమ్మర్ క్యాంపు 2 నెలలు ఉంటుందని, మార్నింగ్, ఈవినింగ్ రెండు బ్యాచ్లు నేర్పిస్తామని అన్నారు. 5 ఏళ్ల నుంచి 20 ఏళ్ల వరకు ఉన్న మేల్ అండ్ ఫీమేల్కు ఈ ఫుట్బాల్ కోచింగ్ ఇస్తామని అన్నారు. గత 2 ఏళ్ల నుంచి ఈ సమ్మర్ క్యాంపు ఏర్పాటు చేస్తున్నామన్నారు. పిల్లలు కూడా ఎంతో ఆసక్తిగా ఫుట్బాల్ ఆటపై దృష్టి పెడుతున్నారని తెలిపారు. ఫుట్బాల్తో పాటు పిల్లలకు న్యూట్రిషన్ డైట్ కూడా ఇస్తామని అన్నారు. తాను All India Football Federation certified coach అని వెల్లడించారు. చదువుతో పాటు ఆటలు ఎంతో ముఖ్యమని, మానసిక శారీరక దృఢత్వానికి ఎంతో దోహదపడతాయని తెలిపారు. అందరూ ఈ సమ్మర్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కోసం 9849690579, www.ehfc.inకి వెళ్ళి సంప్రదించవచ్చని అన్నారు.
హలో అండి, నా పేరు కార్తిక్. I'm the manager and coach of East Hyderabad Football Club. మేము ఇక్కడ 5 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ అబ్బాయిలకి, అమ్మాయిలకి ఫుట్బాల్ కోచింగ్ ఇస్తాము. నేను All India Football Federation certified coach. మేము ఇక్కడ morning 6 o'clock to 7 o'clock ఒక బ్యాచ్, మళ్ళీ ఈవినింగ్ 5:30 to 6:30 ఒక బ్యాచ్. సో డేలో రెండు బ్యాచెస్ ఫుట్బాల్ కోచింగ్ ఇస్తాము. ఇక్కడ మా పిల్లలు 5 ఏళ్ల నుండి 20 ఏళ్ల వరకు మేము యాక్సెప్ట్ చేస్తాము. ఇక్కడ exercise, flexibility, strength, endurance, ball control, speed, skill ఇవన్నిటి మీద ఫోకస్ చేస్తాము. అండ్ కాంపిటీషన్స్ అరేంజ్ చేస్తాము. వేరే అకాడమీస్తో గేమ్స్ ఆడిస్తాము. మళ్ళీ వాళ్ళ స్కూల్స్లో కూడా ఏదైనా కాంపిటీషన్స్ ఉంటే దాంట్లో పార్టిసిపేట్ చేసేట్టుగా మేము వాళ్ళని ప్రిపేర్ చేస్తాము. ఇక్కడ మా అకాడమీ వచ్చేసి సంస్కృతి వరల్డ్ స్కూల్లో ఉంది. You can contact me on 9849690579. Thank you.
Is there any online? Can
Online మాకు వెబ్సైట్ కూడా ఉంది, www.ehfc.in. దానికి వెళ్ళి మా డీటెయిల్స్, మేము చేసే ప్రోగ్రామ్, మేము చేసే ట్రైనింగ్, కోచింగ్ అవన్నీ వీడియోస్, ఫొటోస్ చూడొచ్చు. మా ఫీ స్ట్రక్చర్ కూడా దాంట్లో మీకు దొరుకుతుంది. Thank you.
Hello everyone, this is Harish from EHFC. I'm part of this coaching and my age is 14. So like I just want to share my experience with you guys. So first of all, like this is one of the best coaching centers in Bandlaguda, Nagole. So here you can like they mainly work on your basics from starting. So like here, this is a club where they give you more opportunities to play with other clubs so that you can get better experience with better clubs. And here about they teach us about nutrition and like basic skills and stuff. So nutrition, like eating dry fruits. There's a group, yeah, how to maintain our health and stuff. And the other thing is I am been from one year here, and I had a lot of improvements from myself. Thank you.